కళ్యాణదుర్గం పట్టణంలోని శ్రీ వివేకానంద హై స్కూల్ నందు అంబేద్కర్ జయంతి ఉత్సవాలను నిర్వహించారు. అంబేద్కర్ గారి గురించి, ఆయన సాధించిన గొప్పతనాల గురించి పిల్లలకు వివరాలు తెలియజేస్తూ ఆయన్ని ఆదర్శంగా తీసుకుని ముందుకు వెళ్ళాలని స్కూల్ యాజమాన్యం ఆచార్య గారు మరియు విద్యార్థులను ఉద్దేశించి చెప్పారు. అంతేకాకుండా ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా లక్ష్యాన్ని వదలలేదని, తను అనుకున్నది సాధించారని, ఈరోజు భారతదేశంలో గర్వపడేలా రాజ్యాంగ నిర్మాణం చేసిన మహోన్నత వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అంటూ ఆయన ఈ సందర్భంగా తెలిపారు. అలాంటిది ఆయన ఈరోజు స్ఫూర్తిగా తీసుకొని ఆయన జయంతి ఉత్సవాలను జరుపుకోవటం చాలా మంచి కార్యక్రమం అంటూ ఈ సందర్భంగా విద్యార్థులను ఉద్దేశించి శ్రీ వివేకానంద స్కూల్ యాజమాన్యం ఆచార్య మరియు సునీత సంగప్ప గారు ఈ సందర్భంగా తెలిపారు. అంతేకాకుండా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అంటే ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి అని, ఎటువంటి కల్మషం లేకుండా అందరూ సమానమని ఆయన చెప్పిన మార్గంలో మనమందరం నడుస్తూ పాటించాలని, ఆయన చూపినటువంటి బాటలో ప్రయాణించాలని, అంతేకాకుండా ప్రతి ఒక్కరూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను ఆదర్శంగా తీసుకోవాలని ఆచార్య ఈ సందర్భంగా తెలిపారు.
అయితే ఇక్కడ స్కూల్లో మనం సహాయం చేస్తున్నాం కొందరు పిల్లలకి. ఇప్పుడు కూడా
పాఠశాలలు విద్యార్థులు అందరూ కూడా అంబేద్కర్ జయంతి ఉత్సవాలను ఎంతో ఘనంగా శ్రీ వివేకానంద పాఠశాలలో నిర్వహించారు.
20వ తేదీ పెట్టే టాలెంట్ ఎగ్జామ్ ప్రతిభావంతులను గుర్తించడానికి మన పాఠశాల ఏం చేసే వరకు టాలెంట్ ఎగ్జామ్ పెడుతున్నాం అనేది అందరికీ తెలుసా తెలీదా? ఎప్పుడు ఆదివారం 20వ తేదీ పెట్టడం జరుగుతుంది అనేది తెలుసు. ఎందుకు వాళ్ళంటే ప్రతిభావంతులకి మనం సహాయం చేస్తే వాళ్ళ యొక్క మన దేశం యొక్క ఉజ్వల భవిష్యత్తుని మారడానికి అవకాశం ఉంటుందనే ఆలోచనతో మనం ప్రతిభా పరీక్ష పెట్టినాం. మరి సెలెక్ట్ అయినాడు. మరి అతని ద్వారా చదివించినాడు. కానీ గైక్వాడ్ మహారాజ్ ఒక కండిషన్ పెట్టినాడు. ఎవరికైనా స్వార్థమే కదా, నాకైనా మీకైనా. మహారాజ్ ఏం చెప్పినాడంటే, అయ్యా నిన్ను ఉన్నతమైన చదువులకు చదివిస్తాను, ముందుకు పోవచ్చు, నేను పెట్టినట్ల నీకు 50,000 అడ్వాన్స్ ఇస్తాను, నా స్కూల్లోనే పని చేయాలా. అట్లా ఈ గైక్వాడ్ మహారాజ్ కూడా ఏం చెప్పినాడంటే, నేను చదివిస్తాను లేదండి, కానీ నువ్వు పై స్థాయికి పోయినప్పుడు, నీకు ఉద్యోగం వచ్చినప్పుడు, నీకు మంచి క్వాలిఫికేషన్ పెరిగినప్పుడు నా సంస్థానంలోనే వచ్చి 14 సంవత్సరాలు పనిచేయాలా అని చెప్తాడు. అంటే అది ఎప్పుడైతే అయిపోతుందో, ఉన్నత క్వాలిఫికేషన్లు అయిపోయినాయి, నీకు స్కాలర్షిప్ అయిపోయింది, నువ్వు వచ్చి ఉన్నప్పుడు మరి ఇన్ని అవమానాలు చిన్నప్పటి నుంచి పడుతూ వస్తున్నాను, మరి ఇంకా ఎన్ని అవమానాలు పడాలా అనే ఆలోచనతో మరి సొంతంగా వెళ్ళి ఏం చేసినాడంటే ఒక కంపెనీ పెట్టుకున్నాడు. సొంతంగా వెళ్ళినాడు, బయటికి వెళ్ళి ఉద్యోగాలు ఇచ్చే కంపెనీ, క్లర్క్ పని చేసే కంపెనీ ఇట్లా పెట్టుకున్నాడు. పెట్టుకున్న తర్వాత కూడా ఏం చేసినారంటే వీళ్ళందరూ కూడా చాలామంది మహారాజు మా సంస్థానం నుంచి బయటికి పోయినారు, మరి ఈ విధంగా పెట్టుకున్నారు కదా అని చెప్పి, అంటే అప్పుడు ఆ కులం వాళ్ళు.